ఇదంతా గ్రీన్ ఫీల్డ్ కాలనీ, Srivani వెల్ఫేర్ అసోసియేషన్. ఓ ఇప్పుడు 37 ఇయర్స్ క్రితం ఏర్పాటు చేసింది ఇదంతా. ఇక్కడ ఎవరు ఇంకా ఇండ్లు కట్టుకోవాలి, 30-40 ఇండ్లు ఉన్నాయి అంతే, అంతా అడవి. సో ఇక్కడ లేని వాళ్ళు ఇప్పుడు ఎలక్షన్లలో సబ్మిట్ చేస్తున్నారు, ఎలక్షన్ కండక్ట్ చేస్తున్నారు. కానీ లేని వాళ్ళు ప్రెసిడెంట్ వీళ్ళ తీసేస్తా వాళ్ళ తీసేస్తా అనడానికి వీల్లేదు. ప్రెసిడెంట్ ఎన్నుకున్నప్పుడు ప్రెసిడెంట్ మంచి చేయాలి అందరికీ. ఇక్కడ ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళకు కూడా మంచి చేయాలి. అలా కాకుండా కొత్త ప్రెసిడెంట్ని నేను చెప్పినట్టు వినాలి, ఏ ఈడ లేదు, వీడున్నాడు, వీడు లేడు అనేసి అనకూడదు. ఎవరున్నారు ఎవరు లేరు, ఎప్పటి నుంచి ఉంది లిస్టు మొత్తం ఉంది, పెద్ద లిస్టు. ఆ పెద్ద లిస్టు మొత్తం లేదు, ఏ మాదే ఉంది లిస్ట్ అనేసి అనకూడదు. ఉన్న వాళ్ళని తీసుకోవాలి. చూడండి, ఇవన్నీ గ్రీన్ ఫీల్డే. పాములు వచ్చినాయి ఇక్కడ ఎప్పుడన్నా? పాములు వచ్చాయా? రాలేదు. అడవిలాగా ఉంది కదా అందుకని.
అంటే ఉంటాయి అంటే
ఉంటాయి కానీ రా.
పోరా వెనకాలకి.
ఒక్క నిమిషం. ఇదంతా గ్రీన్ ఫీల్డ్ కాలనీయా? ఓకే. ఎప్పుడు కట్టుకున్రు? మీరేనా ఇల్లు?
మాది కాదండి.
ఓకే. ఆడుకుంటున్నారా?
ఏరా.
ఇదంతా అడవి. కొబ్బరి బండలు కొడుతుంది. ఫ్లాట్స్ ప్రెసిడెంట్కి చెప్పి ప్రెసిడెంట్ నాదా నీదా అని చేపించుకోవడానికి ఇప్పుడు ఎలక్షన్స్ చేస్తున్నారు. లీడ్ తీసుకొని చేద్దామని. ఇదంతా అడవి కదా సార్, ఇదంతా అడవి కదా, ఇదంతా అడవి కదా, గ్రీన్ ఫీల్డ్ అసోసియేషన్ కదా. ఆహా, ఎన్ని ప్లాట్స్ కట్టినారు ఇంకా మిగతా ప్లాట్స్?
There is the list is there. Don't take photograph like that.
మీది కాదు, అడవి ఉంది, ఎంత ఉంది, ఎన్ని ప్లాట్స్ ఉన్నాయి అని.